Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తే మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పెద్దయినా ఎవరు? ఎవరన్నా? పుట్పాకు, కర్ణాటక. ఏమి రేట్ చెప్పారు? 1 లక్ష. మీ పేరు?
Sailu.
Sailu. Phone number ఉందా? చెప్పు.
91
9108068537. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
అది రెండు ఉన్నది, నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. వ్యాపారస్తులా రైతులా?
రైతుల.
రైతులా. పని ఇట్లేనా పోయేది? పని కొట్టుకొని చూసుకోవచ్చు. అన్నా ఏ ఊరు మనది?
బసిరెడ్డిపల్లి అన్న.
బసిరెడ్డిపల్లి. మండలేది?
నారాయణపేట.
నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. ఏం రేటు చెప్పినావు జతకి?
85 అన్న.
85,000. మీ పేరు?
అనిల్.
అనిల్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
9390 94 6502.
9390 94 6502. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
6 వాళ్ళు.
ఆరారు పళ్ళతో ఉన్నాయి. పని ఇట్లనా పోయేది?
పోయింది.
చూస్తున్నావా?
అవునా?
వస్తాడు వస్తాడు జరావు. ఎక్కడికి వస్తే
జర్రా.
అడుగుతున్నారా ఎవరైనా? అడుగుతున్నారా? అడగలే ఇంకా. ఇప్పుడు వచ్చారా? Okay okay.
తీసుకుంటామే.
అన్నా ఏ ఊరు మనది? పుట్పాకు. మండలేది?
యాదగిరి.
యాదగిరి. ఏం రేట్ చెప్పినావు అన్న జత?
ఒకటి చెప్పండి.
1 లక్ష. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
959 121 58 96.
959 121 58 96. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
44.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. పని ఇట్లేనా? రైతులా వ్యాపారస్తులా?
రైతులు.
రైతులే. పని గ్యారంటా?
పని గారు.
అడుగుతున్నారా ఎవరైనా? అడుగుతున్నారా? ఎంతకి? ఆడ నాయన దగ్గర మాట్లాడుతురా?
అన్నా ఎవరు మనది? చింతలు తిన్నే. ఏం రేటు చెప్పినా అన్న? 75,000. మీ పేరు? వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా చెప్పు. 7702212283. పళ్ళు ఏమైనా వేసినా? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని ఇట్లేనా పోయేది?
ఏమన్నా ఆడపిల్ల ఏమన్నా పెద్ద ఉంటుంది.